పచ్చడి మా ఇదే?
మినుముల పచ్చడి.
రోట్లో ఏం వేసావు ఇప్పుడు?
ఎండుమిరపకాయలు వేయించుకొని, రోట్లో పోసుకొని, ఉప్పు వేసి మెత్తంగా దంచుకొని, ఆవాలు, మెంతులు, జీలకర్ర, ధనియాలు, ఇంగవ, మినపప్పు వేసి వేయించుకొని, అది ఎడంగా తీసి పెట్టుకొని, టమాటా నూనెలో వాడ్చుకొని ఎడంగా తీసి పెట్టుకొని, చింతపండు వేసి దంచుకొని, ఎండుమిరపకాయ మెత్తంగా మెదిగినాక అయినా పప్పులో పోసి వేయించి, టమాటా వేసి వేయించు దంచి తీసి పెట్టుకునేది, ఎర్రగడ్డ వేసి.
తిరమాత పెట్టాలి దీనికి.
ఆహా, తిరగమాత పెట్టాలి.
హాయ్ అండి, ఈరోజైతే మా అమ్మ రోటి పచ్చడి చేస్తుంది, మినుముల పచ్చడి. మినుముల పచ్చడిలో టమాటా వేసి అయితే చేస్తారంట, వెరైటీగా చాలా బాగుంటుందంట. ఇప్పుడైతే అట్లాగే అందరు చేస్తున్నారనింది. అయితే నాకు చెప్పొచ్చు కదా వీడియో తీసుకుంటానని అంటే, నువ్వు నిద్రపోతున్నావు కదా అందుకే నేనైతే లేపలేదు అనింది. సరే అయితే తీసుకో నేను చెప్తాను ఏమేమి కావాలనింది. దీనికైతే మామూలుగా మినపప్పు ఎండుమిరపకాయలు అవి వేయించుకొని టమాటాలు 2 టమాటాలు పచ్చడికి ఎట్లాగా మనం నూనె పోసి వేయించుకుంటాం అట్లాగైతే 2 టమాటాలు వేసుకోవాలి. దీనికైతే తిరగమాత ఏమీ అక్కర్లేదు. ఈరోజైతే మా వంట అయితే టమాటా మినమల పచ్చడి, చేపల పులుసు అయితే చేసింది. చేపల పులుసు కూడా వీడియో అయితే తీయలేదు. చేపల పులుసు ఎప్పుడైనా కట్టెల పొయ్యి మీద చేస్తాలే అప్పుడు తీసుకుంటూ వీడియో అయితే చెప్పింది. ఇప్పుడైతే ఎండుమిరపకాయలు సపరేట్గా వేయించుకొని రోట్లో వేసి అయితే దంచేసింది. ఎండుమిరపకాయలు అయితే సపరేట్గా వేయించుకోవాలంట, లేదంటే దాంట్లో వేస్తే మాడిపోతాయంట. ఎండుమిరపకాయలు ఫస్ట్ వేసి తొక్కేసింది. తర్వాత మినపప్పు, ధనియాలు, మెంతులు అవన్నీ వేయించుకుని వేసింది. దీంట్లోనే కొంచెం ఇంగువ కూడా వేసిందంట. వేస్తే బాగా వాసన జీర్ణం అంతా బాగా అవుతుందని చెప్తుంది. అయితే టమాటాలు కూడా వేసేసి ఎర్రగడ్డ వేసి తొక్కేసింది రోటి పచ్చడి. ఈ రోటి పచ్చడి తీసేసినాక కొంచెంగా రోట్లో అన్నము కొంచెం పచ్చడి వేసి రోట్లో అయితే తింటే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా తినున్నారా? తినుంటే అయితే ఒక కామెంట్ అయితే పెట్టండి. నేనైతే చాలా రోజులైంది అలా తినేసి. ఇప్పుడైతే రోటి పచ్చడి దంచేసింది. ఇప్పుడు అయితే నన్ను అయితే ఉప్పు చూడమంది. కొంచెం ఉప్పు తక్కువగా అనిపించింది నాకైతే. మళ్ళీ అయితే వేసింది కొంచెం ఉప్పు. ఇలా రోటి పచ్చడి చాలా రోజులైంది తిని. మా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మినుముల పచ్చడిలో మీరు ఎప్పుడైనా టమాటా వేసి చేస్తున్నారా? చేస్తుంటే అయితే ఒక కామెంట్ అయితే పెట్టండి. నేను కూడా అయితే ఇప్పుడే చూస్తున్నాను. మా అమ్మ ఇప్పుడు అందరూ ఇట్లాగే చేస్తున్నారు అయితే అని చెప్పింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ రోట్లోనే కొంచెం అన్నం వేడివేడిగా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే పచ్చడి అయితే తీసేసింది. ఇదిగో చేపల కూర అయితే ఉడుకుతుంది ఒక పక్కన. అఫ్కోర్స్ మేము నెల్లూరు వాళ్ళం, చేపల పులుసులో మామిడికాయ వేయడం మా స్పెషాలిటీ.